నార్మల్ వెయిట్ ఒబేసిటీ ఇప్పుడు జనరల్గా ఇది కూడా మనకు వినిపించే పదం సార్. దీనికి దీనికి దానికి ఉన్న వ్యత్యాసం ఏంటి సార్? అసలు నార్మల్ వెయిట్ ఒబేసిటీ అంటే ఏంటి సార్?
మనం ఇందాక చెప్పుకున్నట్టు ఒబేసిటీ అనే దానికి నిర్వచనం బిఎంఐలో చెప్పామండి. ఎప్పుడైతే BMI అనేది వెస్ట్రన్ కంట్రీస్ వాళ్ళల్లో ఇరవై ఐదు కన్నా ఎక్కువ అవటం, మన దగ్గర అయితే ఇరవై మూడు కన్నా ఎక్కువ అవటం అయితే అది ఒబేసిటీ కింద మనం ఖచ్చితంగా నిర్వచించేస్తాం. కానీ నార్మల్ వెయిట్ ఒబేసిటీ అంటే ఇక్కడ ఈ ఒబేసిటీ అనే దానికి నిర్వచనం ఈ BMI నిర్వచనం కాదు. మనం ఇందాక చెప్పుకున్నట్టు అన్వాంటెడ్, అవసరం లేని అధికమైన కొవ్వు కణజాలం అనేది ఇక్కడ ఒబేసిటీకి నిర్వచనం. ఇక్కడ నార్మల్ వెయిట్ అనగానే BMI నార్మల్లోకి పడిపోతుంది. పద్దెనిమిది నుంచి ఇరవై మూడు అన్నా ఉంటుంది, లేకపోతే వెస్ట్రన్ వాళ్ళలో పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు అయినా ఉంటుంది వాళ్ళకి. కానీ వాళ్ళలో అనవసరమైన కొవ్వు ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి కండరం అనేది తక్కువగా ఉండటం, ఎముక అనేది తక్కువగా ఉండటం, బరువు ఉండి ఎక్కువ భాగం కొవ్వు ఉంటుంది. ఈ కొవ్వు కూడా సాధారణంగా వాళ్ళు చూడడానికి పైనుంచి సన్నగా ఉన్న వాళ్ళలాగే కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే BMI అనేది ఎత్తుకు తగిన బరువుకు సంబంధించింది కాబట్టి అది నార్మల్గా ఉంటుంది కాబట్టి.
బరువు ఉంటుంది.
కానీ వాళ్ళకి విజరల్ ఒబేసిటీ అన్నిటికన్నా ప్రమాదకరమైన ఒబేసిటీ. ఇప్పుడు చెప్పిన నాలుగు రకాల ఒబేసిటీలో ప్రమాదకరమైన ఒబేసిటీ విజరల్ ఒబేసిటీ. ఎందుకంటే అది హార్మోనల్గా కూడా చాలా యాక్టివ్గా ఉండే ఒబేసిటీ. ఈ యాక్టివ్గా ఉండే ఒబేసిటీ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. ఆ అది ఉండటం వల్ల ఒబేసిటీకి సంబంధించి రావాల్సిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఇబ్బందులన్నింటినీ వాళ్ళు ఫేస్ చేస్తారు. కాకపోతే వాళ్ళకి ఒబేసిటీ ఉండదు.